నమస్తే అండి, నేను రామకృష్ణారావు. విజయవాడ హైవేలో రామోజీ ఫిలిం సిటీ బ్యాక్ side 1 acre agriculture land సేల్కి ఉంది. ఈ రోడ్డు అబ్దుల్లాపూర్ మెట్ నుండి విజయవాడ హైవేలో రైటు ఆనంజపూర్, నాగులపల్లి, రాయపూర్ నుండి ఇబ్రహీంపట్నం సాగర్ రోడ్డును కలిపే డబల్ రోడ్డు. 8 కిలోమీటర్ల హైవే నుండి లోపలికి రావాల్సి ఉంటుంది. ఈ 8 కిలోమీటర్లు కూడా రైట్ సైడ్ మొత్తం రామోజీ ఫిలిం సిటీ వ్యూనే ఉంటుంది. 8 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఈ మట్టి రోడ్లో 2 కిలోమీటర్ల లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ముందు కనిపిస్తున్న బాహుబలి సినిమా సెట్ ఇది. దాని ముందున్న 50 ఫీట్ రోడ్డు. ల్యాండ్కి వెళ్ళే ఈ 50 ఫీట్ రోడ్డు 1 కిలోమీటర్, ఇంకో 1 కిలోమీటర్ 30 ఫీట్ నక్షబాటు ఉంటుంది. మొత్తం హైవే నుండి 10 కిలోమీటర్లు, ఔటర్ రింగ్ రోడ్ నుండి పెద్దఅంబర్పేట నుండి 14 కిలోమీటర్లు, 15 నిమిషాల డ్రైవ్ ఉంటుంది. ఇది north east corner land 1 acre. ఇది నార్త్ రోడ్డు, ఈస్ట్ రోడ్డు రెండు రోడ్లు ఉన్నాయి. న్యూ పాస్బుక్లు ఉన్నాయి. Clear title property. Interest ఉంటే హయత్ నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. మీకు ల్యాండ్ చూపించడం జరుగుతుంది. నచ్చినట్లయితే డాక్యుమెంట్లు ఇవ్వడం జరుగుతుంది. డాక్యుమెంట్లన్నీ ఒకసారి వెరిఫై చేసుకోవచ్చు మీరు. తర్వాతనే ల్యాండ్ కొనుగోలు చేయొచ్చు. సిటీకి దగ్గరగా ఉన్న ప్రాపర్టీ, చుట్టూ ఫెన్సింగ్, బోరు, ప్లాంటేషన్, రెండు రూములు పెట్టుకుంటే ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్లో డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పరంగా కొనుక్కోవచ్చు. సిటీకి దగ్గరగా ఉన్న ప్రాపర్టీ. ఈ ఎకరా రేటు 80 ల్యాక్స్ చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా ఉంది. Please like and subscribe my channel. Thank you.